JRR news Guntur. Hazrat Syed Mahabub సుభానిగారి గార్మి జెండా మహోత్సవములు బ్రాడీపేటలో 1/17, 18, 19వ తారీఖులలో ఘనంగా ఉత్సవాలు జరిగాయి. గత 56 సంవత్సరాలుగా గార్మీ ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ ఉత్సవాలకు పశ్చిమ ఎమ్మెల్యే గారు శ్రీమతి గళ్లా మాధవి గారు, మేయర్ కోవెలమూడి నాని గారు, ప్రెసిడెంట్ లలితా శాస్త్రి గారు, 32వ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ గడ్డం శ్రీనివాసరావు గారు, నాగరాజు గారు, హుస్సేన్ బాషా గారు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతున్న కమిటీ సభ్యులు.
మహబూబ్ సుభాని గారిని మేము గత 56 సంవత్సరాల నుంచి చేస్తున్నామండి. ఈ చుట్టూరు పారి కట్టి ఈ దర్గాలను తయారు చేసి 16 సంవత్సరాలు అవుతుంది. బ్రాడీపేట 1/17, 18 మధ్య ఉన్న ఈ మహబూబ్ సుభాని జెండా చెట్టు 56 సంవత్సరాల నుంచి మేము ఈ ఉత్సవం చేస్తూనే ఉన్నాము. ఇప్పుడు ఈ దర్గా ఉత్సవాన్ని మా ఎమ్మెల్యే గారు కూడా వచ్చి పరిశీలించారు, చూసి వెళ్ళారు. మేయర్ గారు మరియు ఎమ్మెల్యే గారు వచ్చారు. ఆ తర్వాత మా కుర్రోళ్ళు మొత్తం నాగరాజు, హుస్సేన్ బాషా, వీళ్ళు మొత్తం మంచి కార్యకర్తలండి పార్టీకి. పార్టీ ప్రెసిడెంట్ గారు కూడా ఉన్నారు. వీళ్ళంతా కలిసి ప్రోత్సహించి మమ్మల్ని ముందుకు నడిపించి ఈ పండుగని ప్రతి ఏటా కూడా ఈరోజు కూడా మేము 3000 మంది దాదాపు 2000 మంది దాదాపు భోజనాలు పెడుతున్నాము. ప్రతి సంవత్సరం చేస్తూనే ఉంటాము. ఇంకా ముందు ముందు చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తూ
గత 56 సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా,
గత 56 సంవత్సరాలు చేస్తున్నామండి.
అసలు గ్యార్మీ పండుగ దేనికి చేస్తారో, దానివల్ల ఉపయోగాలు ఏంటి అసలు?
గ్యార్మీ పండగ అంటే మహబూబ్ సుభాని గారు ఈ పండగ ముఖ్యులండి. వారు తల్లి గర్భం నుంచి లుంగితో పుట్టారండి. పచ్చటి లుంగితో జన్మించారు. అందుకని చెప్పి వారి చాలా సత్యసంధులు. అందుచేత వారి గ్యార్మీని తప్పకుండా పచ్చ జెండా, ఎర్ర జెండా. ఎర్ర జెండా అంటే మౌలాలి గారు, పచ్చ జెండా అంటే మహబూబ్ సుభాని గారు. వీరి ఇరువురి పేరు మీద చేస్తూ ఉంటాము. ఇది వారి ఇతివృత్తాంతం.
ఈ చేయటం వల్ల పేటకి కానీ మీ అందరికీ ఏదైనా ఉపయోగం?
మా ఈ పేటకి ఏముంది, మంచి జరుగుతుంది. ప్రతి ఒక్కరు హిందూ, ముస్లిం, క్రైస్తవు ఎవరు అనేది ఏమీ లేకుండా అందరూ తలా చందాలు వేసుకుని అందరం కలిసికట్టుగా కృషి చేసి ఈ పండుగని నిర్వహిస్తున్నామండి.
అతి పవిత్రంగా భావించి మీరు చేస్తారు.
అతి పవిత్రంగా భావించి ఈ పండుగ నిర్వహిస్తున్నాం.
Okay, thank you.
ఇక్కడ ఈ రోజున ఈ గ్యార్మీ జెండా మహోత్సవ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి ఈ పెద్దలందరూ కూడా, ఇక్కడ యువతులందరూ కూడా, యూత్ కుర్రాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. గత 50 సంవత్సరాల నుంచి కూడా ఈ గ్యార్మీ పండుగ జెండా మహోత్సవ కార్యక్రమాలని వీళ్ళు ఎంతో రంగరంగ వైభవోపేతంగా చేసుకుంటూ ఉన్నారు. అదేవిధంగా దాంట్లో భాగంగా నిన్న 18వ తారీఖు, 19వ తారీఖు ఈ 2 రోజులు కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నిన్న జెండా కార్యక్రమం ఊరేగింపు ఎంతో రంగరంగ వైభవంగా మేళతాళాలతో ఏర్పాటు చేసి ఈ యొక్క గ్యార్మీ పండుగను జరపడం జరిగింది. దీనికి మన పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు వచ్చి ఆ యొక్క జెండా కార్యక్రమాన్ని ఓపెన్ చేయడం కూడా జరిగింది. దానిలో భాగంగా ఈ రోజున 19వ తారీఖున అన్నదాన కార్యక్రమాన్ని ఎంతో చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. ఒక 3000 మందికి పైచిలుకునే ఈ భోజనాలకు వస్తూ ఉన్నారు జనమంతా కూడా చక్కగా. ఇక్కడ గొప్ప విశేషం ఏంటంటే హిందూ ముస్లిమ్స్ అనేటువంటి తేడా అనేటువంటిది ఇక్కడ లేదు. అందరూ కూడా ఉత్సాహంగా, ఎక్కువగా ముస్లిమ్స్ కుర్రాళ్ళ కన్నా కూడా హిందువుల కుర్రాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి అభిమానంతో, వాళ్ళకు ఉన్నటువంటి స్నేహంతో వాళ్ళు వీళ్ళు కలిసి కలయికగా చూస్తుంటే మాకు ఎంతో ఆనందంగా ఉంది ఈ యొక్క ఏరియాలో మాకు. కాబట్టి ఆ యొక్క భగవంతుడు హజరత్ సయ్యద్ మహబూబ్ సుభాని గారి గ్యార్మీ పండగ ఇంకా ఇదే విధంగా ఈ యూత్ కుర్రాళ్ళందరూ కూడా ఎంతో రంగరంగ వైభవంగా ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా ఇంత కలిసిమెలిసి ఈ కార్యక్రమాలు జరుపుకోవాలని చెప్పేసి ఆశిస్తూ ఆ యొక్క భగవంతుని ఆశీర్వాచనాలు ఉండి వీళ్ళందరూ కూడా బాగా వృద్ధిలోకి రావాలని చెప్పేసి మేము కోరుకుంటూ ఉన్నాం.
రెండు ఉన్నాయరా, రెండోది. రే జిలాని, వాటర్ can లేండ్రా అసలు. ఏ ఊరు ఫోటో? రే నువ్వు నాటకాలు చేయమాక.
రెండు ఉన్నాయరా, రెండోది. రే జిలాని, వాటర్ can లేండ్రా అసలు. ఏ ఊరు ఫోటో? రే నువ్వు నాటకాలు చేయమాక.
మహబూబ్ సుభాని గారిని మేము గత 56 సంవత్సరాల నుంచి చేస్తున్నామండి. ఈ గుంటూరు పారికట్టి ఈ దర్గాలను తయారు చేసి 16 సంవత్సరాలు అవుతుంది. మేము బ్రాడీపేట 1/17, 18 మధ్య ఉన్న ఈ మహబూబ్ సుభాని జెండా చెట్టు 56 సంవత్సరాల నుంచి మేము ఈ ఉత్సవం చేస్తూనే ఉన్నాము. ఇప్పుడు ఈ దర్గా ఉత్సవాన్ని మా ఎమ్మెల్యే గారు కూడా వచ్చి పరిశీలించారు, చూసి వెళ్ళారు. మేయర్ గారు మరియు ఎమ్మెల్యే గారు వచ్చారు. ఆ తర్వాత మా కుర్రోళ్ళు మొత్తం నాగరాజు, హుస్సేన్ బాషా, వీళ్ళు మొత్తం మంచి కార్యకర్తలండి పార్టీకి. పార్టీ ప్రెసిడెంట్ గారు కూడా ఉన్నారు. వీళ్ళంతా కలిసి ప్రోత్సహించి మమ్మల్ని ముందుకు నడిపించి ఈ పండుగని ప్రతి ఏటా కూడా ఈరోజు కూడా మేము 3000 మంది దాదాపు 2000 మంది దాదాపు భోజనాలు పెడుతున్నాము. ప్రతి సంవత్సరం చేస్తూనే ఉంటాము. ఇంకా ముందు ముందు చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియపరుస్తూ
గత 56 సంవత్సరాల నుంచి చేస్తున్నారు
గత 56 సంవత్సరాల నుంచి చేస్తున్నామండి.
కదా, అసలు గ్యార్మీ పండుగ దేనికి చేస్తారో, దానివల్ల ఉపయోగాలు ఏంటి అసలు?
గ్యార్మీ పండగ అంటే మహబూబ్ సుభాని గారు ఈ పండగ ముఖ్యులండి. వారు తల్లి గర్భం నుంచి లుంగితో పుట్టారండి. పచ్చటి లుంగితో జన్మించారు. అందుకని చెప్పి వారి చాలా సత్యసంధులు. అందుచేత వారి గ్యార్మీని తప్పకుండా పచ్చ జెండా, ఎర్ర జెండా. ఎర్ర జెండా అంటే మౌలాలి గారు, పచ్చ జెండా అంటే మహబూబ్ సుభాని గారు. వీరి ఇరువురి పేరు మీద చేస్తూ ఉంటాము. ఇది వారి ఇతివృత్తాంతం.
ఈ చేయటం వల్ల పేటకి కానీ మీ అందరికీ ఏదైనా ఉపయోగం?
మా ఈ పేటకి ఏముంది, మంచి జరుగుతుంది. ప్రతి ఒక్కరు హిందూ, ముస్లిం, క్రైస్తవు ఎవరు అనేది ఏమీ లేకుండా అందరూ తలా చందాలు వేసుకుని అందరం కలిసికట్టుగా కృషి చేసి ఈ పండుగని నిర్వహిస్తున్నామండి.
అతి పవిత్రంగా భావించి మీరు చేస్తారు.
అతి పవిత్రంగా భావించి ఈ పండుగ నిర్వహిస్తున్నాం.
Okay, thank you.
ఇక్కడ ఈ రోజున ఈ గ్యార్మీ జెండా మహోత్సవ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి పెద్దలందరూ కూడా, ఇక్కడ యువతులందరూ కూడా, యూత్ కుర్రాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. గత 50 సంవత్సరాల నుంచి కూడా ఈ గ్యార్మీ పండుగ జెండా మహోత్సవ కార్యక్రమాలని వీళ్ళు ఎంతో రంగరంగ వైభవోపేతంగా చేసుకుంటూ ఉన్నారు. అదేవిధంగా దాంట్లో భాగంగా నిన్న 18వ తారీఖు, 19వ తారీఖు ఈ 2 రోజులు కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నిన్న జెండా కార్యక్రమం ఊరేగింపు ఎంతో రంగరంగ వైభవంగా మేళతాళాలతో ఏర్పాటు చేసి ఈ యొక్క గ్యార్మీ పండుగను జరపడం జరిగింది. దీనికి మన పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు వచ్చి ఆ యొక్క జెండా కార్యక్రమాన్ని ఓపెన్ చేయడం కూడా జరిగింది. దానిలో భాగంగా ఈ రోజున 19వ తారీఖున అన్నదాన కార్యక్రమాన్ని ఎంతో చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. ఒక 3000 మందికి పైచిలుకునే ఈ భోజనాలకు వస్తూ ఉన్నారు జనమంతా కూడా చక్కగా. ఇక్కడ గొప్ప విశేషం ఏంటంటే హిందూ ముస్లిమ్స్ అనేటువంటి తేడా అనేటువంటిది ఇక్కడ లేదు. అందరూ కూడా ఉత్సాహంగా, ఎక్కువగా ముస్లిమ్స్ కుర్రాళ్ళ కన్నా కూడా హిందువుల కుర్రాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి అభిమానంతో, వాళ్ళకు ఉన్నటువంటి స్నేహంతో వాళ్ళు వీళ్ళు కలిసి కలయికగా చూస్తుంటే మాకు ఎంతో ఆనందంగా ఉంది ఈ యొక్క ఏరియాలో మాకు. కాబట్టి ఆ యొక్క భగవంతుడు హజరత్ సయ్యద్ మహబూబ్ సుభాని గారి గ్యార్మీ పండగ ఇంకా ఇదే విధంగా ఈ యూత్ కుర్రాళ్ళందరూ కూడా ఎంతో రంగరంగ వైభవంగా ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా ఇంత కలిసిమెలిసి ఈ కార్యక్రమాలు జరుపుకోవాలని చెప్పేసి ఆశిస్తూ ఆ యొక్క భగవంతుని ఆశీర్వాచనాలు ఉండి వీళ్ళందరూ కూడా బాగా వృద్ధిలోకి రావాలని చెప్పేసి మేము కోరుకుంటూ ఉన్నాం.